లేదు, ఇట్లనే మస్తు ఉంటుంది,
నువ్వు ఎట్లా అంటే అట్లా.
తింటే తెలుస్తుంది నీకు తర్వాత.
ఇవి వేయవా
వేస్తా తర్వాత అంత కలపని.
తర్వాత. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దున్నైతే లేచేసాను, ఊడ్చేసాను ఫ్రెండ్స్. అలుకైతే చల్లుతున్నాను. వీడియోలు పెట్టాక టూ త్రీ డేస్ అవుతే అవుతుంది. కొంచెం ఈ హోటల్ పని వల్ల కొంచెం బిజీగా ఉండే అనమాట. ఇదిగోండి మా హోటల్, ఇదిగోండి ఫ్లెక్సీ.
సో ఏదో ఫ్లెక్సీ చేయించాము. ఇది అయితే అవతల నుంచి ఒక ఫ్లెక్సీ, ఇక్కడ నుంచి అయితే ఏదో మా నాన్నగారి పేరు అండి. ఇంత అయితే ఇట్లా పెట్టేసినాము. సో పిల్లల నుంచి స్టార్ట్ చేస్తున్నాము అన్నట్టు.
సోమవారం నుంచి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇక ఇక మొత్తం రెడీ చేసి పెట్టేసినాం.
పెండ దొరకలే,
ఇక్కడ పెండేస్తా
అలా బయట వేయలే, మంచిగా పడుతుంది మొత్తం ఊర్లో అయితే. ఇవి అయితే కైట్స్ కట్టేసినాం. కొన్ని కైట్స్ ఉండే మా దగ్గర అయితే, లయన్ కైట్ పాత అయితే ఇవన్నీ అయితే కడిగేసినాం, ఇంకా కడిగేసినా కట్టేసినాం అన్నట్టు. ఇవి చూడండి, ఈ షాప్లో అయితే అమ్మేస్తున్నాము. సో మొత్తం అయితే క్లీన్ చేసాం అన్నట్టు. ఈ చైర్స్ గీర్స్ అవన్నీ అయితే క్లీన్ చేసాము. ఈడ ఒకటి చైర్ వేద్దాము, బయట ఒకటి చెప్పిన, అవతల నుంచి ఒకటి వేద్దామని చెప్పేసిన. సో మొత్తం అయితే కట్టేసాం ఫ్రెండ్స్. అటు ఇటు చూసి చూడండి, ఆడ మిర్చిలు ఇస్తున్నాము. ఇక వీడియోస్ అయితే పెడుతున్నాయి, ఇవాళ నుంచి వస్తాయి, ఇక వీడియోస్ వస్తాయి అన్నట్టు కంటిన్యూషన్. సో మావాడైతే ఇప్పుడు మొత్తం అయితే వర్క్ చేస్తాను. ఇక ఇది ఫ్లెక్సీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఫ్లెక్సీ ఎట్లా ఉందో. కోళ్ళు అయితే ఇటు చేసిన అన్ని మావాడైతే తగ్గుపోతలేదు.
ఇదైతే రాస్తా ఉన్నాను. ఒకసారి ఎండ కొడుతుంది చాలా.
అట్లా దూరం దూరంలో అయితే మంచు పడుతుంది మొత్తం ఆ సైడు. ఇంకా మా సైడ్ ఇంకా రాలేదు, వస్తుంది గుట్ట చూడండి మొత్తం మంచిగా పడుతుంది పొగ మంచు. ఈ సైడ్ నుంచి కనబడుతుంది చూడండి. అటు కూల్గా ఉంది వాతావరణం, చలి తక్కువ ఉంది ఈరోజు. వర్షాలు పడుతున్నాయట అట్లా, అందుకోసం మాకైతే చలి తక్కువ ఉంది. మబ్బులు వేసింది కొద్ది లైట్గా, సో అందుకోసం అయితే చలి తక్కువ పెడుతుంది. ఫ్లెక్సీ అది ఇక్కడ పెట్టేస్తాము, గిడ పైన అనుకుంటాను గిడ పెట్టిద్దామని. సో మళ్ళీ ఏంటంటే లైటింగ్ కూడా పెట్టింది, అదంతా పెడితేస్తాము. ఇదంతా అయితే ఇప్పుడు మావిడైతే ముగ్గేస్తుంది.
దా దా కో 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 కో.
వేరే వేస్తే వస్తాయి ఇప్పుడు.
లేదా మొత్తుకుంటారేమో చూసి. కో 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 దా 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 దా.
ముగ్గు వేయడం అయితే అయిపోయింది. అదిగోండి ముగ్గు నేను వేసినాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ కోళ్ళు అయితే అసలు ఇంతలో ఇక్కడిక్కడ తిరుగుతుంది. వేయాలన్నా పప్పు వేయాలన్నా?
ఏం పప్పు ఏం లేదా కూరగాయలు
ఏం లేవు, చిక్కుడుకాయలు ఉన్నాయి.
ఖాళీగా
నిన్ననే చేసినావు కదా, ఆమె తినదు.
ఎట్లా మరి?
పప్పు వేస్తా, ఏం చేస్తా?
రేపు
టమాటా కూర చేయాలా మరి?
ఎక్కడి చేయలేకపోతే egg curry
ఉడకబెట్టాలనా మనకి?
మనకే పప్పు ఎంత ముగ్గేసింది మా ఆవిడ.
పని అయితే మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ముఖం కడిగి మా వాళ్ళకైతే చాయ్ అయితే పెట్టేశాను. అప్పుడే ముఖం కడిగేశాను. నేనైతే తాగుతలేను, ఈమె అయితే ఇప్పుడు లేచింది. హాయ్ చెప్పు నువ్వు, చెప్పవా? హాయ్ అయితే చెప్పదట. అన్నం అయితే ఉడికింది. ఇగో ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన, అందరికి ఉడకబెట్టేసిన. ఇక మళ్ళీ పప్పు ఏం చేయాలని మా ఆయన కర్రీ చేస్తాడు చేస్తా అన్నారు కాబట్టి నేను ఉడకబెట్టేసిన అనమాట అందరికి. ఇదైతే ఎల్లిపాయ కారం,
వెల్లుల్లి కారం
ఎల్లిపాయ కారం. ఇవైతే ఉల్లిగడ్డ వెయిటింగ్ అనమాట.
కడిగినా ముఖం నీళ్ళు పెడుతున్నాయా?
కడిగిన అయితే అన్నం అయితే ఉడికింది రైస్. మా ఆయన కర్రీ చేసి లేట్ అనమాట. నేను అప్పటి వరకు ఈమెకు స్నానం పోసేస్తా. నువ్వు హాయ్ చెప్పు. ఈమె అయితే ఇప్పుడు లేచింది, ఏమంటుంది
తింటా బేటా అన్నం?
తింటుంది.
గుడ్డు తింటా? గుడ్డు
ఒళ్ళొస్తాయి ఉన్నాయి ఒళ్ళు వల్ల
ఒలుస్తాను, ఒలిసి కడ చేయబడతా
తింటావా అట. నువ్వే తింటావా?
నేనా?
అయ్యా ఎగ్స్ అయితే ఒలిచేసిండు మా ఆయన. ఇట్లా కట్ చేస్తా. ఏమి గుడ్డ అది నాకు
నీకు ఇయ్య ఇయ్యాలి నీకు
కడాయి పెట్టి ఆయిల్ పోసిన పోయావు మరి.
చూస్తాను.
ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటున్నారు. టమాటా గిమాటా ఏం లేదా?
ఏది తింటావు కృతిక నువ్వు? తింటావా? ఎట్లా చేస్తావా? ఆ రోజు లెక్క చేస్తావా?
ఈరోజు చేయలే ఈరోజు ఇది
ఏ కానీ అట్లా చేయలేదు. ఏమక్కడ వచ్చి ఒకసారి పో బేటా, నీళ్ళు వేడవుతున్నాయేమో చూడు పో.
చూసావు చెప్పు ఇదిగో చేతికో చేతికో అన్ను
చైతు పో, కృతిక పో, అందరు పో. ఇక టిఫిన్ సెంటర్ పెడితే పొద్దున్నే లేవబడుతుంది,
ఇప్పుడు అడిగి వన్ టైం ఉండాలి
వంట అయితే అవుతుంది కదా, ఇంకా తొందరగా లేవబడుతుంది.
లంచ్ బాక్స్ కోసం.
ఐదు గంటలు కాదు ఇప్పుడు డైరెక్ట్ నాలుగు గంటలకి.
నాలుగు గంటలు
చలి పెడితే చలికాలం పోయినట్టే. కానీ ఇక
ఏం పోయేట్టు ఇప్పుడు వెళ్తావు, ఇంకా రాలే సరే మంచిగా.
ఎక్కడ చిన్న ఈ సంవత్సరం ఒక టెన్ డేస్ వరకు వచ్చింది మంచిగా చలి కదా.
జనవరిలో ఫుల్ వస్తాయి ఇక్కడ.
రాదు నువ్వు ఫస్టే అనకు అసలు. నీళ్ళు నిండుతున్నాయా బయట?
ఏడా లేదు నింపేసిన అయిపోయింది.
కాదు ఇటు ట్యాంకర్లో ఆయిల్ అయితే పోసి వెల్లుల్లి గుడ్డు కారమా?
ఎటు
ఖాతా ఇప్పుడు తింటా అంట, తినకు నువ్వు.
గరిటగా గరిట
గరిటనా? గరిట ఇద్దాంలే డాడీకి. వీడు ఉన్నది అది కుదురుతుందా? ఉల్లిపాయ ముక్కలు అయితే ఫస్ట్ వేసేస్తుంది.
ఇవైతే వేగిపోయినాయి. పచ్చిమిర్చి వేసేస్తున్నాను. పాప అయితే స్నానం చేస్తుంది, పెద్ద పాపకైతే మా ఆవిడ. ఏమైతే ఇక్కడ కూర్చుంటా అంటాను ఇక్కడ పైన, మంచి లేదని చెప్పేసిన. సో ఇవైతే లైట్గా అయితే ఫ్రై చేసిన తర్వాత అయితే వెల్లుల్లి అది చేస్తాను. వెల్లుల్లి కారం అయితే చేదు ఓ తాను చెప్పాడా చెల్లేది. ఏదైతే వేగినాయి ఫ్రెండ్స్, గ్యాస్ తక్కువ చేసి అయితే ఇది కారం వేసేస్తా. వెల్లుల్లి అయితే వేసేసాను. వేసిన తర్వాత అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించాను. ఉడికించిన తర్వాత ఇట్లా అయింది. మా వాళ్ళు అయితే ఫుల్ అలా చేస్తారు. సో కొన్ని అయితే వాటర్ పోస్తాను అన్నమాట. గ్యాస్ బంద్ అయిపోయింది, తక్కువ చేసి ఉండే, సో బంద్ అయిపోయింది. అందులో అయితే ఇదే మళ్ళీ పట్టించుకున్న వాటర్ అయితే దీంట్లో పోసేస్తాను.
ఏమైంది బేటా చైతు, ఏమైంది మరి? కానీ తొందరగా కానీ అయిపోతుంది, కర్రీ అయింది.
కాకపోతే నువ్వు మధ్యాహ్నం తీసుకెళ్ళి అట.
మధ్యాహ్నం వరకు ఉంటుంది. కొద్దిగా అయితే ఈ గరం మసాలా సూర్య మసాలా వేసేస్తున్నాను. పడతలే పడతలేదు. ఒక్కసారి అయితే ఇట్లా పైకి అయితే వెళ్తే ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనియాలి ఇక. చెప్తాడి
మా ఆయన అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాడు, నేనైతే స్నానం పోసేసి. మాడిందా?
ఎవరికి మాడ గిరాకీ వచ్చి ఉండేది, వాళ్ళ కోసం వచ్చారు. అటు వరకు అయినా
వాటిని ఫ్రై లేదా?
లేదు, ఇట్లనే మస్తు ఉంటాయి,
నువ్వు ఎట్లా అంటే అట్లా.
తింటే తెలుస్తుంది నీకు తర్వాత.
ఇవి వేయవా
వేస్తా తర్వాత అంత కలుపున్నా
తర్వాత? కర్రీ వాసన అయితే సూపర్ వస్తుంది.
ముత్తుకుంటుంది మమ్మీ అని. ఏమని చైతు మరి ఉండని చెల్లి ఉండని అట్టు ఎందుకు అంటది బేట, నువ్వేమైనా చేస్తేనే అంటది.
ఆమె గురించి నీకు తెలియదా? కొద్ది తీసొస్తుంది. ఏమైంది కృతిగా? ఏమో వేయలే కారంలో ఏమో వేయలే, కా ఉప్పు అయిపోయింది.
దాంట్లో ఉప్పు వేసినావా? ఉప్పు తీసుకురా ప్యాకెట్.
అయిపోయిందా కర్రీ?
అయిపోయినట్టు ఇది డ్రై అవుతుంది మెల్లగా, మొత్తం డ్రై అయింది అనుకో మంచిగా అయితే కారం పడుతుంది. అప్పుడు ఫుల్ అయితే మంచిగా. కారం ఎంత వేసినా దాంట్లో?
నాలుగు టేబుల్ స్పూన్లు వేసిన.
మరి కారం కదా మరి.
కాదు అవుతుంది, నువ్వు రెడీనే కాలే.
అయింది వేస్తా వేస్తా.
అదే నేను తింటా ఇక మొత్తం ఇంట్లో ఉంటాయి కదా. ఇగో ఏ నీ బాధ ఏంది? ఏ అక్క అనాల ఏ కాదు.
ఈ సోన్ అయితే వేసేసిన. ఇంకా ఫస్ట్ వేస్తే కలిపోతానే ఇవ్వలేదు.
ఇగో ఇగో
ఏ
ముక్క తిన్నది అట్లా
రేట్లే
ప్లేట్లో. ఏ లేదు అక్కడ ఏం పీసా డ్రై చెయ్యి అవి ఎట్లా ఆమె తీసుకెళ్ళడానికి సూపర్ ఉండాలి.
ఉండని ఇట్లా డ్రై చేయాలి మొత్తం.
ఉండని మరి లేకుంటే కలుపుకొని తినడానికి మంచిగా. మసాలా వేసినావా?
వేసిన కొద్దిగా లైట్గా వేసిన గరం మసాలా.
ఎక్కువ వేయకు. అన్నం ఇత్తా ఇక ఆకలి అవుతుంది ఈరోజు, ఎట్లా కాదు. నేను చేస్తే మాత్రం తిన. ఇది ఏమి చెప్పు నీ బాధ ఏమి? ఎత్తుకోవాలనా? ఎత్తుకోను పో.
చిన్నవాడు నువ్వు ఎత్తుకోవడానికి. ఇక్కడ చూడండి, మీకు దెబ్బ తగిలింది. ఇది చూపెట్టు, నీకు ఎక్కడ దెబ్బ తగిలి?
ఇగో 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 మూతికి తగిలింది.
అద్దు అద్దు ఉండని. మూతికి దెబ్బ తగిలింది ఆ రోజు పడ్డది పాపం. అబ్బా కట్లం బండి పట్టుకొని పడ్డది.
సరిపోతాం
పడుతుందా ప్లేటు?
బరాబర్ పడ్డది. ఓ రెడీగా పోండి బేటా. కర్రీ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా వాళ్ళకైతే పెట్టేసి ఈయన రెడీ. ఇప్పుడైతే కర్రీగా వడ్డిస్తాను. ఇయ్యాల బేటా తింటావా? కలిపి పెడతాక మమ్మీ వస్తుంది, దుకాణం ముందు వస్తుంది ఇక. ఇది కృతిక పాప ఒకటి ఇది ఎడిచి ఎడిచిపోయింది ఇప్పుడైతే. ఈమెకైతే ఇక అన్న.
నా చెడ్డీ వేసుకు కొత్త చెడ్డీలు వేసుకున్నా అయితే అవి తీసి ఇవ్వమంటాను.
అవునా? ఎందుకు అంటావు నువ్వు? నువ్వు ఎందుకు అంటావు?
పాత చేయి.
ఇస్తారా దాచినదా
అన్నం తింటాందిగా. కూర ఎట్లా ఉన్నది చైత్ర? బాగుంది అట.
బాగాలేదా బేటా?
బాగుంది కాబట్టి తింటుంది, లేకుంటే గింత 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 పట్టుకొని ఇట్లా తింటుంది.
ఎట్లా
అయ్యో ఈ కొంచెం పట్టుకుంటుందా ఇట్లా?
నీకు బేటా నీకు ఎట్లా ఉంది? కొద్ది కారం ఉంది కదా చేతితో కొద్దిగా
మధ్యాహ్నం వరకు మంచిగా ఉంటుంది. ఈమె చూపెట్టట
తింటాందా? ఏమాటినా తింటాందా?
తింటాంది చూడు.
అరే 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 అవా
నేను కూర్చొని బాక్స్ పెడతా అంటే కూర్చో అన్నది, ఇక తింటుంది కదా అని కూర్చున్నది.
నా దగ్గర బేటా,
డాడీ దగ్గర
నా దగ్గర రావా? రావు
అట.
దా
మెల్లగా తిను, మెల్లగా
మెల్ల తిను మేడం, మెల్ల తిను.
రాదు ఇప్పుడే ఆటో.
ఏమైనా చేసేది టిఫిన్ ఏమైనా నైన్ థర్టీ చలితోటి నైన్ థర్టీకి అయితే పెట్టేసిండ్రు స్కూల్ అయితే.
తొమ్మిదిన్నర నుండి స్కూల్. చలి వచ్చేటప్పుడేమో బంద్ పెట్టాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వస్తుంది అయితే ఏమైంది, అంట్లు పడ్డాయి, అంట్లు పడ్డాయి.
అన్నం పడ్డదేమో.
ఉండని ఉండని పోయినాయి పోయినాయిరా. తిను, నేను తినబెట్టాను మరి. పట్టు.